హాయ్ అండి, welcome to SLF Telugu channel. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాన్ని మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఒక 2 శారీస్ తీసుకున్నాను. మొదట ఒక శారీతో చేసేది చూపిస్తున్నాను చూడండి. మనము ఓల్డ్ శారీస్ అనేది వేస్ట్గా పడేసేదానికన్నా అదేవిధంగా చినిగిపోయిన శారీస్ను కబోర్డ్స్లో కూడా పెట్టలేము. ఒక శారీని తీసుకునేసి కట్ చేసే అవసరం లేదు, సూది దారం కూడా అవసరం లేదండి, మనం కుట్టే అవసరం కూడా లేదు. ఒకే ఒక నిమిషంలో మనం ఈజీగా చేసుకునే విధంగా నేను చేస్తున్నాను. డిజైనర్ కుషన్స్ అనేది మనం శారీ అనేది పక్కన పెట్టుకునేసి మనం కుట్టించుకునేదానికి వీలు కానీ బ్లౌజ్ పీస్ని తీసుకునేసి వన్ లేయర్గా నీట్గా నేల మీద పరుచుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఒక బ్యాంగిల్ అనేది తీసుకునేసి ఈ బ్లౌజ్ పీస్కు మధ్యలో అనేది పెట్టుకోవాలండి. మీకు అర్థమయ్యే దానికోసము నేను బ్యాంగిల్కు మధ్యలో పై భాగంలోనే పెడుతున్నాను. మనము ఈ బ్యాంగిల్ను తీసుకునేసి మనము ఈ బ్లౌజ్ పీస్కు ఎక్కడ మధ్యలో పెట్టినామో అక్కడే మనము కింది వైపున మనం బ్యాంగిల్ను పెట్టుకునేసి హెయిర్ బ్యాండ్ అనేది మనము ఆ బ్యాంగిల్కి వేసుకోవాలండి. అప్పుడు మనకు రౌండ్ షేప్లో వస్తుంది. ఆ రౌండ్ షేప్లో వచ్చిన తర్వాత బ్లౌజ్ పీసును మనం రివర్స్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓల్డ్ శారీస్ను వేస్ట్గా పడేసేదానికన్నా ఈ విధంగా డిజైనర్ కుషన్స్ అనేది మనం ఈజీగా చేసుకోవచ్చండి. మనకు చాలా టైం అనేది కూడా అస్సలు పట్టనే పట్టదండి. మనం ఒకే ఒక నిమిషంలో చాలా ఈజీగా మనం సోఫాలో ఇలాగా డిజైనర్ కుషన్స్ అనేది మనం సెట్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తూ అదేవిధంగా ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. చాలా వరకు మనకు ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి మన ఛానల్లో. ఇలాగ మనం బ్యాంగిల్కు హెయిర్ బ్యాండ్ పెట్టిన తర్వాత ఈ విధంగా మనము బ్లౌజ్ను రివర్స్ చేసినామంటే బ్లౌజ్ పీస్ను ఈ విధంగా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత మనం శారీని నీట్గా మడుచుకునేసి మనము బ్యాంగిల్ ఎక్కడ పెట్టామో అక్కడ దానిపైన శారీని అనేది ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ బ్లౌజ్ పీస్కు చుట్టూ ఉండే క్లాత్నంతా కూడా మనము ఏ విధంగా మడుచుకునేసి చేసుకునేది నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఒక చేత్తో మనము కుచ్చులాగా మనము మడుచుకుంటూ మరొక చేత్తో ఆ కుచ్చులాగా ఉండేదంతా కూడా రౌండ్గా బ్యాంగిల్ చుట్టూ అంటే మనము ఈ బ్లౌజ్ పీసు మొత్తం కూడా ఇదే విధంగా మడుచుకుంటూ రావాలండి. అప్పుడు మనకు సర్కిల్ షేప్లో కుషన్ అనేది వస్తుంది. ఇలాగా మనము మడుచుకుంటూ వచ్చిన క్లాత్ను ఒక చేత్తో పట్టుకున్నాం కదండి, అక్కడ మనము హెయిర్ బ్యాండ్ అనేది పెట్టేసి మనము హెయిర్ బ్యాండ్ అనేది పెట్టిన తర్వాత ఈ కుచ్చునంతా కూడా దాని లోపలికి అనేది పెట్టేసి ఒక పిన్ను పెట్టేస్తే సరిపోతుందండి. డిజైనర్ కుషన్ అనేది రెడీ అయిపోతుంది. మనకు చాలా ఈజీగా చేసుకోవచ్చు. అదేవిధంగా సోఫాలోకి చాలా బాగుంటుందండి. సోఫాలో కార్నర్స్లో అయితే ఇలాంటి డిజైనర్ కుషన్స్ అనేది చాలా బాగుంటాయి. మనము ఓల్డ్ శారీస్తో చేసినటివి అనేసి కూడా ఎవ్వరు కూడా కనుక్కోలేరండి, అంత బాగుంటాయి. మనం తీసుకునే బ్లౌజ్ పీసు డిజైన్గా ఉంటే చాలండి, అది డిజైనర్ కుషన్స్ లాగా వస్తుంది. మనము ఒక బ్యాంగిల్ అనేది ఈ శారీకి మనం తగిలిస్తే చాలండి, మనకు ఇలాంటి డిజైనర్ కుషన్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. మనకు సూది దారము అవసరం లేదు, కుట్టే అవసరము లేదు, మనం శారీని కట్ చేసే అవసరం లేదండి. ఇలాగ మనం శారీని అంతా మనం కుచ్చులాగా మడుచుకున్న తర్వాత క్లాత్ను మనం మధ్యలాగా మడుచుకునేసి ఒక హెయిర్ బ్యాండ్ అనేది నేను వీడియోలో చూపించిన విధంగా ఒక 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ రౌండప్ చేసుకోవాలండి. రౌండప్ చేసిన తర్వాత ఈ బ్లౌజ్ పీస్ను మనం కుచ్చులాగా చేసాం కదండి, హెయిర్ బ్యాండ్ వేసిన తర్వాత ఆ కుచ్చులాగా ఉండేదాన్ని ఫ్లవర్ లాగా అన్నా చేసుకోవచ్చు, లేదంటే మనము మడత అనేది పెట్టేసుకుంటే అక్కడ రౌండ్ లాగా వస్తుందండి. చాలా బాగుంటుంది. మనం పెట్టిన బ్యాంగిల్ కూడా చాలా డిజైన్ లాగా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా హెయిర్ బ్యాండ్ పెట్టిన తర్వాత దీన్ని ఫ్లవర్ లాగా చేసుకోవచ్చు, లేదా ఈ క్లాత్ను మళ్ళా మనము హెయిర్ బ్యాండ్లోకి ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనము మడత అనేది పెట్టేసుకున్నామంటే అక్కడ రౌండ్ లాగా అది ఒక డిజైన్ లాగా వస్తుంది. అంటే సర్కిల్ షేప్ కుషన్కు మధ్యలో మనము ఫ్లవర్ పెట్టినట్టుగా వస్తుందండి. రివర్స్ చేసి చూపిస్తాను చూడండి. మనము పెట్టిన బ్యాంగిల్ కూడా అది ఒక డిజైన్ లాగా వస్తుంది. చూడండి, ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది సోఫాలకైతే ఒక 3 పిల్లోస్ అయితే చాలా బాగుంటాయి. అదేవిధంగా చైర్స్లకైతే 2 పిల్లోస్ అయితే సరిపోతాయండి. మనం ఒక శారీతో చేస్తేనే చాలా లుక్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా కార్నర్స్లో కూడా, ఈ సోఫా కార్నర్స్లో కూడా ఈ పిల్లోస్ చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ డిజైనర్ కుషన్స్ చేయండి. మన SLF Telugu ఛానల్లో ఇలాగా reuse ideas, old saris reuse ideas, easy craft, తర్వాత యూస్ఫుల్ టిప్స్, రంగోలీ ఇవన్నీ కూడా చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్కు SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరొక శారీ తీసుకున్నానండి. ఈ శారీ కూడా ఓల్డ్ శారీనే. కొద్దిగా చినిగిపోయిన శారీస్ను మనం కట్ చేసేసుకుని పక్కన తీసేసి మరొక బ్లౌజ్ పీస్ కానీ లేదా మనము చున్నీస్ ఉంటాయి కదండి, అలాగా చున్నీ కానీ మనం తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా నీట్గా నేల మీద పరుచుకునేసి 2 లేయర్స్గా పరుచుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఈ చున్నీకి కానీ లేదా మనం తీసుకున్న బ్లౌజ్ పీస్ కానీ మధ్యలో శారీని పెట్టేసుకునేసి మనము ఇటు సైడు అటు సైడు అనేది మడత అనేది పెట్టుకోవాలండి. అంటే మనం పెట్టుకున్న శారీ అనేది సెంటర్లోకి రావాలి. తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ చివర మనము మడత అనేది పెట్టాం కదా, దాన్ని తర్వాత మరొక సైడ్ ఉండే మడతను మనము నీట్గా సర్దుకోవాలి. మనం ఇక్కడ సూది దారం తీసుకుని కుట్టే అవసరము లేదు. మనము శారీని కూడా కట్ చేయలేదు కదండి. మరొక బ్యాంగిల్ అనేది తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా నేను ఇక్కడ మడత పెట్టుకున్న క్లాత్నంతా కూడా ఈ బ్యాంగిల్లోకి మనము ఈ విధంగా మనము నీట్గా బ్యాంగిల్ నుండి తీసుకునేసి తర్వాత బ్యాంగిల్కు మనము ఈ విధంగా క్లాత్ అనేది తీసుకున్న తర్వాత కింది వైపుకి మనము ఒక సేఫ్టీ పిన్ అనేది పెట్టేసుకోవాలండి. అదేవిధంగా మరొక సైడ్ కూడా క్లాత్ను మనము బ్యాంగిల్లోకి తీసుకోవాలి. నేను శారీ అనేది కొంచెం క్రాస్గా పెట్టాను కనుక మళ్ళా నీట్గా మిడిల్లోకి పెట్టి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము ఈ క్రాస్గా అంటే సైడ్లో ఉండే క్లాత్ను బ్యాంగిల్లో ఉండి తీసుకునేసి ఆ క్లాత్ను మనము కింది వైపుకి మడత పెట్టుకునేసి సేఫ్టీ పిన్ను పెట్టేసుకున్నామంటే మనకు బ్యాంగిల్ ఉంటే చాలండి, మనకు ఏమీ అవసరం లేదు. మనం సూది దారంతో కూడా కుట్టే అవసరం కూడా లేదండి. ఒక్క నిమిషం కూడా పట్టదు, చాలా వరకు బాగుంటుంది. డిజైనర్ కుషన్స్ అనేది నేను మొదట చేసిండేది సర్కిల్ షేప్ అండి, ఇది మాత్రము స్క్వేర్ షేప్ వస్తుంది. మళ్ళా మరొక సైడ్ కూడా ఉండే ఈ క్లాత్ అనేది ఈ బ్యాంగిల్ లోపల నుండే పైన నుండి మనము కింది వైపుకు తీసుకోవాలండి. అంటే మనకు వచ్చిన క్లాత్ అనేది బ్యాంగిల్ నుండి తీసుకున్న క్లాత్ అనేది కనపడకుండా లోపలికి ఇలాగా మడిచేసుకోవచ్చు, లేదంటే ఒక సేఫ్టీ పిన్ అనేది పెట్టేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మనము ఇలాగ ఓల్డ్ శారీస్తో చేసిన కుషన్స్ అనేసి ఎవ్వరు అనుకోరండి. మనకు అర్జెంటుగా చేసుకోవాలన్నా కూడా సోఫాలోకి ఇలాంటి కుషన్స్ అనేది ఓల్డ్ శారీస్తో అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఇలాగ స్క్వేర్ షేప్ అయినా కూడా సోఫాలోకి 3 కుషన్స్ అయితే సరిపోతుంది. ఇలాగ మనం బ్యాంగిల్ పెట్టిన చోట మనకు ఒకవేళ డెకరేషన్గా కావాలంటే ఫ్లవర్ అనేది పెట్టేసుకున్నా కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఫ్లవర్ అనేది పెట్టుకున్నామంటే సోఫాలోకి కార్నర్స్లోకి చాలా బాగుంటుంది. మీకు కావాలంటే మీకు ఐడియా వచ్చేదానికి నేను చూపిస్తున్నాను చూడండి. ఒక హెయిర్ బ్యాండు ఫ్లవర్ షేప్లో ఉండే హెయిర్ బ్యాండ్ అనేది పెట్టేసి ఇక్కడ బ్యాంగిల్ పెట్టుకున్న చోట మనము క్లాత్ అనేది లోపలికి తీసుకున్నాం కదా, ఈ విధంగా ఇక్కడ మనము ఫ్లవర్స్ అనేది చేసుకోవచ్చు. మన ఛానల్లో చాలా వరకు క్లాత్తో ఫ్లవర్స్ చేసేది చాలా వరకు ఉన్నాయి కదండి. అలాగా ఒక క్లాత్ తీసుకునేసి డిఫరెంట్ కలర్ క్లాత్ తీసుకునేసి ఈ విధంగా చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మన SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.